Icon star Allu Arjun, pan India director Atlee కాంబోలో ఓ sensational cinema తెరకెక్కుతోంది. ఈ కాంబినేషన్ ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఈ సినిమా నుంచి వస్తున్న అప్డేట్స్ అంతే మ్యాడ్ గా ఉండి ఫ్యాన్స్ కు ఓ రేంజ్ లో కిక్కిస్తున్నాయి. ఈ సినిమా అనౌన్స్మెంట్ సందర్భంగా విడుదల చేసిన వీడియో ఇప్పటికీ ట్రెండింగ్ లో ఉందంటే ఈ సినిమాపై క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమాతో తెలుగింటి అల్లుడు అట్లీ దర్శకుడుగా టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నాడు. ఇలా ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా టైటిల్ పై ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అట్లీ అల్లుఅర్జున్ కాంబోలో వస్తున్న ఈ సినిమాకు బన్నీ బిరుదు ఐకాన్ ను సినిమా టైటిల్ గా ఫైనల్ చేసినట్లు టాక్ వినిపిస్తోంది. ఇందుకు సంబంధించి సోషల్ మీడియాలో పోస్టులు తెగ హల్చల్ చేస్తున్నాయి. మరోవైపు గతంలో బన్నీ వేణు శ్రీరామ్ డైరెక్షన్ లో చేయబోయే సినిమాకు ఐకాన్ టైటిల్ అనుకున్నప్పటికీ కొన్ని కారణాల వల్ల ఆ సినిమా ముందుకు సాగలేదు. కానీ ఆ టైటిల్ అల్లు అర్జున్ కు బాగా నచ్చడంతో ఈ సినిమాకు ఐకాన్ టైటిల్ వాడనున్నారని బాలీవుడ్ ఇండస్ట్రీలో చర్చించుకుంటున్నారు. ఇప్పటికే ఈ చిత్రం పూర్తిగా హాలీవుడ్ టెక్నీషియన్స్ ఆధ్వర్యంలో మార్వెల్ సినిమాల తరహాలో తెరకెక్కిస్తున్నారనే టాక్ అయితే ఉంది. ఇదిలా ఉండగా ఈ మూవీలో ఐదుగురు హీరోయిన్స్ కు ప్రాధాన్యం ఉండడంతో ఈ మధ్య దీపికా పదుకొనే, మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ ను సెలెక్ట్ చేశారని, అలాగే భాగ్యశ్రీ బోర్సేతో కూడా చర్చలు జరిగాయని, ఇక మరొక హీరోయిన్ కోసం సర్చింగ్ జరుగుతుందనే టాక్ కూడా ఇండస్ట్రీలో బలంగా వినిపిస్తోంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం ప్రాజెక్ట్ AA22xA6 గా పిలువబడుతున్న ఈ చిత్రం ప్రీ ప్రొడక్షన్ పనులు ఫుల్ స్వింగ్ లో సాగుతున్నాయి. ఇందుకోసం ఇటీవలే హైదరాబాద్ వచ్చిన అట్లీ అల్లు అర్జున్ ను కలిసి ఈ చిత్రానికి సంబంధించిన చర్చల్లో పాల్గొన్నాడు. ఇకపోతే జూన్ లో సినిమా షూటింగ్ ప్రారంభం కానుంది. అయితే ఇప్పటి వరకు హీరోయిన్ల విషయంలో, సినిమా టైటిల్ విషయంలో వస్తున్న వార్తలపై మూవీ మేకర్స్ నుంచి ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం రాలేదు. వీలైనంత త్వరలో మూవీ టైటిల్ ను మేకర్స్ అనౌన్స్ చేయనున్నట్లుగా ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి.